నమస్తే, welcome to NEWS9 TV. మంత్రపురిగా ప్రసిద్ధిగాంచిన మంథనిలో ఆధ్యాత్మికత ఉట్టిపడుతుందని, ఇక్కడి పురాతనమైన దేవాలయాలను సందర్శిస్తే ఎంతో తృప్తి కలుగుతుందని ప్రముఖ అంతర్జాతీయ మాజీ క్రికెటర్ వెంకటపతి రాజు అన్నారు. సోమవారం మంథని పట్టణంలోని ఎంతో విశిష్టత కలిగిన శ్రీ భిక్షేశ్వర స్వామి, ఓంకారేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, మహాలక్ష్మి, శ్రీ శీలేశ్వర, సిద్ధేశ్వర, గౌతమేశ్వర స్వామి, సీతారామ, బాల సరస్వతి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు కార్యక్రమాలు పాల్గొన్నారు. అనంతరం సతీ సమేతంగా ఈ మధ్య కాలంలో ప్రముఖ స్పోర్ట్స్ జర్నలిస్టులు, క్రికెట్ కామెంటేటర్లు మహావాది సుధీర్ విజయ్ కుమార్ల మాతృమూర్తి సరోజిని దేవి స్వర్గస్థులైన సందర్భంగా వారి స్వగృహం వెళ్లి వారిని పరామర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో మంథని గ్రామం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుందని, మేధావుల గడ్డగా పేరొందిన మంథని రావటం ఎంతో సంతోషం కలిగిస్తుందని అన్నారు. సనాతన సంప్రదాయాలను పాటిస్తున్న మంథని రావటం ఎంతో అదృష్టమని ఆయన భార్య ఉమామహేశ్వరి తెలిపారు. అనంతరం శ్రీలేశ్వర సిద్ధేశ్వర దేవస్థానం, పెంజేరు కట్ట హనుమాన్ దేవాలయం తరపున లోకే మనోహర్, వెంకటపతి రాజు దంపతులు ఇరువురిని ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. వెంకటపతి రాజు రాక సందర్భంగా పట్టణంలోని యువకులు ఆయనను చూడటానికి ఎంతో ఉత్సాహం చూపారు. భారతదేశ తరపున 1992, 96 ప్రపంచ కప్పుల్లో ప్రాతినిధ్యం వహించారు. అలాగే 28 టెస్ట్ మ్యాచ్ల్లో 93 వికెట్లు, 53 వన్డే మ్యాచ్ల్లో 63 వికెట్లు సాధించారు. ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 589 వికెట్లు తీసుకున్నారు. 2002 నుండి 2007 వరకు ఇండియన్ టీం సెలెక్టర్ గా కొనసాగారు. ఆఫ్ఘనిస్తాన్ టీం కు మెయిన్ కోచ్ గా వివరించారు. క్రికెట్ తో కొత్తగా ఎంటర్ అవుతున్న టీంలకు ఐసీసీ కోచ్ గా నియమించింది. ప్రస్తుతం ఆయన క్రికెట్ కామెంటరీగా కొనసాగుతున్నారు. ఆయన వెంట మంథని municipal chairperson Pendru Ramadevi, senior councillor Chappakatla Hanumantharao, మాజీ సర్పంచ్ ఒడ్నాల శ్రీనివాస్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పట్ల శ్రీనివాస్, పెంటరి రాజు, దుర్గా ప్రసాద్ తదితరులు ఉన్నారు.